టిఫిన్ చేద్దాం రండి. గుంత పొంగణాలు.
మార్నింగ్ టిఫిన్లోకి దోశ పిండితో గుంత పొంగణాలు వేస్తున్నారు. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్ చిన్నగా కట్ చేసుకుని దోశ పిండిలోకి వేసి బాగా కలుపుకుని అందులోకి కావలసినంత సాల్ట్ కూడా వేసి కలుపుకుని కాస్తంత సోడా పొడి కూడా వేశారు. మీకు పొంగణాలు వేయడం చూపించలేదు గానీ తీయడము తినడము చూపిస్తా. పొంగణాల్లోకి పల్లీ చట్నీ చేశారు. ఒకసారి వేస్తే ప్లేట్లోకి పదకొండు పొంగణాలు వచ్చాయి. రెండు ప్లేట్లు తినగానే కడుపు నిండిపోయింది.
టిఫిన్ చేద్దాం రండి. గుంత పొంగణాలు.